V cardiac multi speciality hospital Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి కొత్తపేటలోని మహిళా సాధికారత మెప్మా విభాగం కార్యాలయాన్ని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆకస్మిక తనిఖీ చేశారు. ఉదయం పది గంటలు దాటినా కార్యాలయానికి తాళాలు వేసి ఉండటంతో మంత్రి ఆశ్చర్యానికి గురయ్యారు. ఒక అరగంటకు పైగా బయటకు వెళ్ళి ఆ తర్వాత మరలా తిరిగి మెప్మా కార్యాలయానికి వచ్చారు మంత్రి. కార్యాలయానికి తలుపులు అయితే తీశారు కానీ సిబ్బంది లేరు. ఈ తీరుపై ఆయన అసహనం వ్యక్తం చేశారు. పదహారు మంది సిబ్బంది ఉన్నప్పటికీ సమయానికి ఎవరూ రాలేదు. హాజరు పట్టి తెప్పించి పరిశీలించారు. ఈ భవనాన్ని దాతలు ఒక మంచి ఆలోచనతో మహిళా మండలి సభ్యులు అప్పగిస్తే మీరు సక్రమంగా పనిచేయకపోవటం బాధాకరం అన్నారు.
గ్రంథాలయానికి సెలవు, గ్రంథాలయం కాదుగా ఇది. ఏంటి మీ డ్యూటీ అవర్స్? మీ డ్యూటీ అవర్స్ ఏంటి? పట్టుదల, పనిచేయాలనే తపన లేకపోతే ఎట్లా? నాకు ఇచ్చిన ఈ పోస్ట్ దేనికి? నా పనులతోటి నేను ఎంతవరకు వెంటపడి వెంటపడగలుగుతాను మీతోటి? ఎన్ని రోజుల నుంచి నేను చెప్తున్నాను మీకు. అంతమంది లేడీస్ పాపం ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారు. మీరు పెట్టండి, శిక్షణా శిబిరం కోసమే కదా మనం ఇది ఏర్పాటు చేసింది. మరి ఏంటి ప్రాబ్లం ఏంటి? చూద్దాం, ఎవరు వస్తారో డ్యూటీ చూద్దాం. అందుకని అడుగుతున్నా, ఎంతమంది మీరు ఫోన్ చేశారని అడుగుతున్నాను. ఎంతమంది చేశారు? సీఓ చేశారు. సీఓ ఎంతమంది చేసింది? అంటే వాళ్ళు ఆల్రెడీ సంతకం పెట్టి తీసుకొచ్చారు నా దగ్గరికి. ఎందుకు ఎందుకు పెట్టారు సంతకం అంటే ఎందుకు? మీ పేరు తెలీదా నాకు, లేకపోతే ఏమన్నా టెన్షనా? సంతకం పెట్టి ఎందుకు తీసుకొచ్చారు రిజిస్టర్? ఇంకా లేదు, పెద్దగా రాశారు. ఈ డివిజన్లో మరి నువ్వు ఇక్కడే ఉన్నావు కాబట్టి కనీసం ఇక్కడ మూవ్మెంట్ ఎందుకు లేదు? ఎందుకు కలలాగా కలకలాడుతూ ఉండాలనేది మన అనుకో. ఏది అసలు ఫీలింగ్ లేదు అసలు మీలో మీలో ఉన్న.
అనంతరం మెప్మా సిబ్బందితో సమావేశం అయ్యారు మంత్రి మనోహర్.
ప్రతిరోజు ఏమేమి పనిచేశారు అనే విషయాలు డైరీలో సక్రమంగా వ్రాయలేదు ఎందుకంటూ మండిపడ్డారు. బ్యాంకు లింకేజీలు ఎంతవరకు చేశారు, ఆ వివరాలు చెప్పమని అడిగారు. ఇదిలా ఉంటే శానిటేషన్ పరంగా కొత్తగా ఒక డ్వాక్రా గ్రూపుకి తడి చెత్త, పొడి చెత్త సేకరించే విధంగా ఒక నిర్ణయానికి వచ్చినట్లు మంత్రి మనోహర్ చెప్పారు. ఈ విషయంపై గ్రూపు సభ్యులతో చర్చలు చేశారు. గ్రూపు సభ్యులకు జీతంతో పాటు అదనంగా డబ్బులు సంపాదించే ఏర్పాటు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు.
అలా ఏడో తారీఖు ఏంటమ్మా ఇది, ఏం పనితీరు? ఎట్లా ఎట్లా మీరు చేస్తే? మీ డైరీ మీ డైరీ ఇవ్వండి. ఏం చేశారు నిన్న? ఏం చేశారు?
సార్, పిఎం స్వానిధి కొత్త అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేయించాను సార్. సిజిబిలో మూడు థర్డ్ ట్రెంచ్కి సంబంధించి గ్రౌండింగ్ జరిగింది.
ఎక్కడ జరిగింది గ్రౌండింగ్?
C G B Nagarpet sir.
ఇప్పుడు ఇదే సందులో ఆ లేడీ ఇస్త్రీ మూడు నాలుగు దుకాణాలు పెట్టు బండ్లు పెట్టుకుని ఆమె నడిపించుకుంటుంది. ఆమెనే ఆమె కూతురు.
Yes sir, grounding.
ఇవి గ్రౌండింగ్ చేసినాయి మీరు ఎన్ని చేశారు గ్రౌండింగ్?
అవును సార్. Six thirty sir.
ఎంతవరకు వచ్చాము మన bank linkage?
Fifty percent grounding fifty percent.
Fifty percent
ఇవన్నీ యూబీఐ కొత్తపేటలో గ్రౌండింగ్ చేసింది సార్. ఇవి వచ్చేసరికి బ్యాంక్ ఆఫ్ ఇండియా కాలనీ చౌక్లో ఇవి వచ్చేసరికి యూబీఆర్ఎల్ పేట ఇక్కడ గ్రౌండింగ్ చేశారు సార్.
లేకపోతే ఎట్లా మీకు మీ పరిధిలో మీరు ఎంతమందికి మీరు మన ఇప్పటివరకు మనం లింకేజ్ ఇచ్చాం, ఆ అమౌంట్ ఎంత టోటల్ వైటీడీ? నేను అడిగింది సింపుల్ క్వశ్చన్ కదా, ఎందుకు అంత ఆలోచిస్తారు? ఫోర్త్ లింకేజ్, థర్డ్ అయిపోయినాయి అంతే కదా, ఫోర్త్ లింకేజ్.
ఫోర్త్లోకి ట్వంటీ ఇస్తాం సార్. థర్డ్ అయిపోయింది సార్, ఫోర్త్ లింక్.
ఫోర్త్ లింకేజ్, fifth linkage వాళ్ళకి వచ్చేసేసి వాళ్ళ సేవింగ్స్ బట్టి అన్ని ట్వంటీ ల్యాక్స్ ఇస్తున్నారు సార్.
ఎక్కడో మీరు చాలా చాలా వెనకబడిపోతున్నారు. శానిటేషన్లో ఎన్ని గ్రూప్స్ ఉన్నారు మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఉన్నారు సార్, నైన్త్ వార్డులో ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు?
అక్కడ వచ్చేసరికి మొత్తం ఐదు గ్రూపుల్లో నుంచి ఉన్నారు సార్. ఫిఫ్టీ మెంబర్స్ దాకా ఉన్నారు సార్. మొత్తం ఓన్లీ శానిటేషన్.
వాళ్ళ వాళ్ళకి ఏం అప్ చెప్పాము మనం? వాళ్ళకి ఏం అప్ చెప్పాము? ఓకే, సో పని చేద్దాం. మీరు అక్కడ ఉన్న ఐదు గ్రూపులతోటి ఒక మీటింగ్ పెట్టుకుని టౌన్లో ఒక డివిజన్ అప్ చెప్తాం వాళ్ళకి శానిటేషన్, ఓకేనా? దానికి కావాల్సిన అమౌంట్స్ అంటే ఇది కాంట్రాక్ట్గా ఇచ్చేద్దాం, ఆ డివిజన్ మొత్తం వాళ్ళకి ఇచ్చేద్దాం కాంట్రాక్ట్గా. ఐదు డివిజన్ ఆ ఐదు గ్రూప్స్ని మీరు తీసుకొచ్చి ఐదుగురికి ఒక డివిజన్ మీరు ఐడెంటిఫై చేసి ఒక ప్రాజెక్టు ఐడెంటిఫై చేయండి. వాళ్ళకి మున్సిపాలిటీ నుంచి మనం వాళ్ళకి ఆ శానిటేషన్ కాంట్రాక్ట్ తడి చెత్త పొడి చెత్త సేకరించే విధంగా హౌస్ హోల్డ్ గార్బేజ్ కలెక్షన్ ఒక యూనిక్ది నేను మీకు పంపిస్తాను. మీకు అది ఆ స్ట్రక్చర్ ఏర్పాటు చేసే విధంగా ప్లాన్ చేసి వాళ్ళకి ఇంకా దేనికి వాడుతున్నారు లింకేజెస్ వాళ్ళు. ఇప్పుడు మీరు ఈ ఐదు వాళ్ళు ఉన్నారు కదా, ఈ ఐదుకి ఇంకో ఐదుగురిని కలపండి. ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళకి ఇన్కమ్ వచ్చేటట్టు మనం చేద్దాం. ఫైవ్ గ్రూప్స్ ఎగ్జిస్టింగ్ అంటే మోస్ట్లీ వీళ్ళు రెల్లి కాలనీ ఆ ఏరియాలో ఉండేవాళ్ళే కదా, వీళ్ళకి అను అనుసంధానంగా ఇంకొక ఐదుగురు గ్రూప్స్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో ఇన్కమ్ వచ్చేటట్టు మనం చేద్దాం. సో టోటల్ టెన్ గ్రూప్స్కి మనం ఒక డివిజన్ ఆప్ చెప్దాం, మున్సిపాలిటీలో ఒక డివిజన్ ఆప్ చెప్దాం. దానికి మనం వాళ్ళకి కావాల్సిన పరికరాలు అవన్నీ యంత్రాలు అవన్నీ కూడా మనం రెడీ చేసుకుని వాళ్ళకి అప్పచెప్పి ఆ ఎవ్రీ మంత్ ఇంత ఇన్కమ్ వచ్చేటట్టు ఆ గ్రూప్కి మనం చేద్దాం. ఇప్పటివరకు మనకి రెండు వేల ఆరు వందల చిల్లర సుమారు మనకి మహిళా గ్రూపులు ఉన్నారు. వంద కోట్ల రూపాయల లింకేజ్ టార్గెట్గా గతంలో నేను మా సిబ్బందికి ఇచ్చాను. ఇప్పటివరకు దాదాపు యాభై రెండు యాభై నాలుగు కోట్ల వరకు చేరగలిగారు. ఇక మిగతాది కూడా జనవరి ముప్పై ఒకటో తారీఖు కల్లా వంద కోట్ల రూపాయల బ్యాంక్ లింకేజ్ పూర్తయ్యేటట్టు, అదేవిధంగా కనీసం ఒక యాభై అరవై కొత్త గ్రూపులు కూడా కొత్తగా మనకి జాయిన్ అయ్యే విధంగా చేయమని కోరాను. ఇదే కాకుండా నేను మన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి గారు నారాయణ గారితో నిన్న అవకాశం దొరికింది నాకు సమీక్షించడానికి. ఇతర ప్రాంతాల్లో అంటే ఇతర దేశాల్లో ఆయన పర్యటించి వచ్చారు కాబట్టి కొత్త ఆలోచనలతోటి మనం ఏమైనా చేస్తే బాగుంటుంది అనేది మీ ఇద్దరం నేను మాట్లాడుకున్నాం. అందులో భాగంగా నాకు అనిపించింది, ఇదివరకు మనం చేసే పొదుపు సంఘాలను ఉపయోగించుకుని మనం తడి చెత్త పొడి చెత్త సేకరణ ఏ విధంగా ఇంటింటికి మనం చేసేవాళ్ళము, అదొక ట్రయల్ విధానంలో అట్ the same time వాళ్ళకు కూడా ఆదాయం వచ్చేటట్టు, జీతం కోసమే కాదు ఆదాయం కూడా వచ్చేటట్టు మనం ఒక కొత్త ఆలోచనతోటి ఒక ప్రాజెక్ట్ తయారు చేయమని చెప్పడం జరిగింది. మనకున్న తొమ్మిది డివిజన్స్లో ఒక డివిజన్ ప్రత్యేకంగా మన మహిళలకు అప్పచెప్పి శానిటేషన్ ఏ విధంగా అక్కడ మెరుగ్గా మనం మార్చగలుగుతామో చూసి అది సక్సెస్ అయితే మొత్తం మున్సిపాలిటీలో ఉన్న నలభై వార్డులో కూడా ఆ విధంగా మార్పు తీసుకురావడం కోసం ఒక ప్రణాళిక సిద్ధం చేద్దామని ఇప్పుడే చెప్పడం జరిగింది. సో డిసెంబర్ ఒకటో తారీఖు కల్లా పూర్తి స్థాయిలో నియోజకవర్గానికి సంబంధించిన constituency vision action plan unit office కూడా ఓపెన్ అవుతుంది కాబట్టి తప్పకుండా అధికారులందరూ కూడా ఈ విధంగా రెగ్యులర్గా సమీక్షించుకుంటూ కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ ప్రభుత్వం నుంచి మనకు అవకాశాలు ఉన్నా కూడా సమాచారం అందించలేకపోతున్నాం. అదేవిధంగా ఎవరికైతే అటువంటి ఆసక్తి ఉందో వాళ్ళకు కూడా పాపం ఎక్కడికి వెళ్ళి మేము తెలుసుకోవాలి, ఏ విధంగా ఇటువంటి కార్యక్రమాలు చేయాలనేది పూర్తి స్థాయిలో సమాచారం అందడం లేదు. కాబట్టి కొత్త కమ్యూనికేషన్ వచ్చింది, టెక్నాలజీ వచ్చింది, వాట్సాప్లు వచ్చినాయి, యూట్యూబ్లు వచ్చినాయి. వీటన్నిటినీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఒక మార్పు అనేది తప్పకుండా వచ్చే నెల నుంచి తెనాలి మున్సిపాలిటీలో ప్రత్యేకంగా ఫోకస్ చేసి మనం ముందుకు తీసుకెళ్తాం.
సంధ్యారెడ్డి చేత ఈ నెల ఇరవై ఐదవ తేదీన స్వయం సహాయక సంఘాల మహిళలకు మెగా సమావేశం నిర్వహించున్నట్లు చెప్పారు మంత్రి మనోహర్. సంధ్యారెడ్డి గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనేక మంది మహిళలకు కుట్టు మిషన్, ఎంబ్రాయిడింగ్లలో శిక్షణ ఇచ్చారని, శిక్షణ తీసుకున్న మహిళలు ఆర్థికంగా నిలబడ్డారని, అందుకే ఆమె చేత శిక్షణ ఇప్పించబోతున్నట్లు మంత్రి చెప్పారు. మెప్మా సభ్యులతో ఉండగానే సంధ్యారెడ్డితో ఫోన్లో మాట్లాడి తెనాలి ప్రాంతానికి ఈ నెల ఇరవై ఐదవ తేదీన రావాల్సిందిగా ఆహ్వానించారు. ఐదు వందల మంది మహిళలతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామని, ఆ సమావేశంలో మహిళలను ప్రోత్సహించే విధంగా చెప్పవలసిందిగా కోరారు సంధ్యారాణిని. దానికి ఆమె అంగీకరించారు. డిసెంబర్ ఒకటో తేదీ నుండి నలభై ఐదు రోజుల పాటు శిక్షణ ఇవ్వాలని కోరారు. అందుకు కూడా ఆమె అంగీకరించారు.
కాదు కదమ్మా, ట్వంటీ ఫిఫ్త్ పెట్టుకోండి.
Okay sir,
twenty fifth పెట్టుకుంటే ఫస్ట్ నుంచి మొదలు పెడతాం ఈ ప్రోగ్రామ్.
ఓకే సార్, ట్వంటీ ఫిఫ్త్కి వచ్చేస్తాను.
ట్వంటీ ఫిఫ్త్న మీరు తెనాలి పెట్టుకోండి.
ఓకే సార్,
ఒకటో తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేటట్టు పెట్టుకుందాం.
ఓకే సార్. ఆ లోపు కొంచెం ఇంపార్టెంట్ లేడీస్ని ఒక్క గ్రూప్ చేయమని చెప్తాను సార్ వాళ్ళని మేడం.
వాట్సాప్ గ్రూప్ చేయాలి మీకు, అంతే కదా?
వాట్సాప్ గ్రూప్ చేస్తే నేను వాళ్ళకి ఇంకా వాళ్ళకి టచ్ లో ఉంటాను. వాళ్ళకి ఏదైనా డౌట్స్ వచ్చినా కూడా ఒక అవగాహన వస్తుంది. నేను వచ్చే లోపల ఒక అవగాహన వస్తుంది. మేము రెగ్యులర్ గా మా దగ్గర నేర్చుకునే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వీడియోస్ కూడా ఎలా షేర్ చేస్తున్నారో, క్లాస్ ఎట్లుంటుంది అనేది కూడా వాళ్ళకి ఒక టోటల్ అవగాహన వచ్చే విధంగా నేను వచ్చే వరకు ఒక అవగాహన వస్తుంది sir.
Perfect perfect. So మీరు ట్వంటీ ఫిఫ్త్న మీకు కనీసం ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ లేడీస్ని పిలుద్దాం.
Yes sir, yes sir.
ఎందుకంటే let them also be aware, అంటే ఏం జరుగుతుందో తెలిస్తే నెక్స్ట్ గ్రూప్లో వాళ్ళు చేస్తారు. ఈ గ్రూప్ వరకు మనం యాభై మందితో చేద్దాం.
అవును సార్, అవును సార్, అవును సార్, బాగుంటుంది.
ఈ గ్రూపు ఫిఫ్టీ పీపుల్తో చేద్దాం.
అందుకే ఆ లోపు మన ప్రోగ్రామ్ ఏందనేది ఒక అవగాహన వస్తుంది సార్, డైలీ ఉంటుంది సార్.
షూర్,
మీరు అలా చేస్తే బాగుంటుంది.
ఓకే అమ్మా. ఈమె పేరు ఈమె పేరు విజయ. ఈమె చేస్తారు మీకు ఫోను చేసి ఒక గ్రూప్ క్రియేట్ చేసి ఆ సిఓలు వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి
ఓకే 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 సార్. నేను వాళ్ళకి నేను వాయిస్ రికార్డ్ కూడా పెడతాను, మన ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఎక్కడ నేర్పించాము.
ఒక మీరు గైడ్ చేయండి, మీరు గైడ్ చేయండి, మీరు గైడ్
ఓకే సార్. యూట్యూబ్ కూడా ఉంది సార్, వాళ్ళు యూట్యూబ్లో కూడా మనది ఫాలో అవుతారు, వాళ్ళు ఐడియా వస్తుంది.
మీరు అదే ఆ గ్రూప్ ఫామ్ చేయగానే మీరు ఆ లింక్స్ పెట్టేసేయండి ఇమీడియట్గా, ఇంకా వాళ్ళు రెడీ చేసుకుంటారు.
పెట్టేస్తాను సార్,
ట్వంటీ ఫిఫ్త్ ఫైనల్ చేద్దాం.
షూర్. ఓకే సార్, నేను ట్వంటీ ఫిఫ్త్ నోట్ చేసుకుంటాను sir diary.
Twenty fifth eleven o'clock పెట్టుకోండి.
Sure sir, sure.
నాకు క్యాబినెట్ ఉంటే నేను రాలేను కానీ లేకపోతే ఆ రోజు పెట్టుకుందాం. నేను కూడా వస్తాను నేను కూడా వస్తాను plan చేద్దాం.
Okay sir, no problem. Okay sir, no problem. Thank you sir.
Ward నుంచి పది మంది చొప్పున మీరు పికప్ చేయండి. ఇది ఆషామాషి గారు సీరియస్గా తీసుకుని మంచి వాళ్ళని, ఇంట్రెస్టెడ్ పీపుల్ని పికప్ చేయండి. ఐదు వందల మందికి ఆ రోజు వర్కింగ్ లంచ్ అవన్నీ ఏర్పాటు చేసి ఇది మన కళాక్షేత్రంలో పెట్టచ్చుగా, అదే బెటర్గా. ఎంతమంది కూర్చుంటారు కళాక్షేత్రంలో?
Four hundred
నాలుగు వందలు. సో వార్డు పది చొప్పున మీరు ప్లాన్ చేయండి, ఫోర్ హండ్రెడ్. ఈ లేడీకి fifteen twenty thousand rupees income వచ్చేటట్టు చేస్తున్నాను మినిమం పదిహేను నుంచి ఇరవై వేలు. చాలా బాగా చేస్తుంది. మీ మీలో ఉండాలి ఆ స్పిరిట్ నేర్చుకోవడానికి. అసలు మీకు ఇంట్రెస్టే లేదు,
లేదు సార్, మెంబర్స్ని ఐడెంటిఫై చేసాం సార్.
ఏ లేదు. ఉంటే ఈ పాటికి పని జరిగేది కదమ్మా. ఎందుకు వచ్చారు ఇక్కడికి ఈ బిల్డింగ్కి? ఎందుకు షిఫ్ట్ చేయించాం మిమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడికి? మీ ఆలోచనలు మీకు ఉండాలి, మీ థాట్ ప్రాసెస్ మీకు ఉండాలి. మీరు ఎక్స్క్లూజివ్గా విమెన్కి ఏం చేయాలనేది మీరు ఆలోచించకపోతే ఎట్లా? కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు మెప్మా ఆఫీస్ సందర్శించి సమీక్షించడం జరిగింది. నవంబర్ మాసంలో ఉన్నాం మనం. డిసెంబర్ ఒకటో తారీఖు కల్లా రెండు కొత్త ఆలోచనలతోటి పథకాలు తీసుకొద్దామని నిర్ణయించుకున్నాం. ఒకటేంటంటే సంధ్యారెడ్డి గారని చాలా చాలా పాపులర్ ఆమె. మహిళలకి కుట్టు మిషన్ ద్వారా శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే ఆమెకి చాలా అవార్డ్స్ వచ్చాయి. ఆమెతో కూడా ఇంతకుముందు నేను మాట్లాడాను. ఆమె అంగీకరించారు తెనాలికి వచ్చి ఒక నలభై ఐదు రోజులు శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసేటట్టు మన మహిళలకి. అనేక ప్రాంతాల్లో గతంలో నేను ఆమె కేంద్రాలను నేను విజిట్ చేశాను. ఆదిలాబాద్లోను, నిజామాబాద్లోను ఆ ప్రాంతాల్లో కూడా నేను చూశాను. కనీసం పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు ఆదాయం వచ్చేటట్టు మహిళలకి ఒక అద్భుతమైన ట్రైనింగ్ ఆమె ఇస్తారు. సో ఆమెని నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఆహ్వానించాం. డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి ఒక యాభై మందికి ముందుగా ఒక శిక్షణ శిబిరం ఏర్పాటు చేసి నలభై ఐదు రోజుల పాటు కుట్టు మిషన్ పైన, హ్యాండ్ ఎంబ్రాయిడరీ పైన, కొత్తగా వచ్చే అనేక ఈ కొత్త ఫ్యాషన్ విషయాల్లో కూడా ఆమె ఆమె అనుభవంతో ఆమె నేర్పిస్తారు. వీటి గురించి మన తెనాలి మున్సిపాలిటీలో ఉన్న మన పొదుపు సంఘాల్లో ఉన్న మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు.